Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat.
Happy happy Bharat.
So మనకు శ్రీకాళహస్తి కదా, శ్రీకాళహస్తి నుంచి మన శిష్యుడు ఫాలో అవుతున్నాడు.
కాళహస్తి.
న్యూమరాలజీలో ఉన్నాడు, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీలో ఉన్నాడు, యోగాలో ఉన్నాడు, పామిస్ట్రీలో ఉన్నాడు, తర్వాత ఇంకా ఏదైతే ఉన్నారు money power master class.
Money power.
So నాలుగు కోర్సులో ఉన్నాడు చక్కగా. సో ఆయన పేరు ఆయన మాటల్లో చెప్తాడు. ఆయన ఈ కోర్సులు నేర్చుకోవడం వల్ల ఆయనకి ఏ విధంగా హ్యాపీనెస్ ఉంది, ఏంటి విజయాలు ఏంటి ఆయన మాటలు తెలుసుకుందాం. ఓకే, మీ పేరు కూడా చెప్పండి.
హ్యాపీ భారత్ గురించి. ఏ నా పేరు లక్ష్మణ్ బాసు, కాళహస్తి నుంచి వచ్చాను. అడ్వాన్స్ న్యూమరాలజీకి న్యూమరాలజీ వేదిక్ న్యూమరాలజీకి చాలా అర్థమైంది గురించి, చాలా బాగుంది.
వేదిక్ న్యూమర్
న్యూమరాలజీ కన్నా కొంచెం ఇంకా క్లారిటీగా తెలుసుకోవచ్చు మనం ఎట్లా ఏమి.
అంటే న్యూమరాలజీలో లక్కీ మొబైల్ నెంబర్ ఇస్తున్నాం మనము, దాంతో సక్సెస్ అయినాం, మేము సక్సెస్ అయినాం, చాలామంది సక్సెస్ అయినారు.
అవును గురించి,
ఇప్పుడు న్యూమరాలజీ ఉండడం వల్ల అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీకి తేడా ఏం జరిగింది ఇక్కడ మరి?
దానికన్నా ఎక్కువ క్లుప్తంగా తెలుసుకోవచ్చు గురు, క్లారిటీగా ఇంకా ఎక్కువ విషయాలు తెలుసుకోవచ్చు.
మరి ఇంకా మైక్రోస్కోప్లో ఈరోజు క్లాస్ అంతా బాగా అర్థమైందా?
మైక్రోస్కోప్లో చూసినట్టుగా తెలుసుకోవచ్చు, చాలా విషయాలు తెలుసు. చాలా బాగా అర్థమైంది గురు.
ఇప్పుడు వేదిక్ గ్రీడ్లో ఉన్న మొత్తం కాంబినేషన్స్, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఎందుకు మరణాలు జరుగుతున్నాయి, సడన్ డెత్లు, రోడ్డు యాక్సిడెంట్లు అన్నీ తెలుసుకోవచ్చు కదా.
కాంబినేషన్స్ కానీ అన్నీ తెలుసుకోవచ్చు గురు. చాలా క్లా క్లుప్తంగా తెలుసుకోవచ్చు.
మొబైల్ నెంబర్లో కూడా ఏమైనా నెగిటివ్ కాంబినేషన్ ఉన్నా చూడగానే చెప్పొచ్చు కదా వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందా, ఆర్థిక ఇబ్బంది ఉందా, ఆరోగ్య ఇబ్బంది ఉందా, భర్తతో ఇబ్బంది ఉందా, భార్యతో ఇబ్బంది ఉందా, ఆ మొబైల్ నెంబర్ నుంచి కూడా మీరు తెలుసుకోవచ్చు.
చెప్పచ్చు గురు. ఏం ప్రాబ్లం ఉంది అన్నీ తెలుసుకుని చెప్పచ్చు. ఆర్థిక ఇబ్బంది అన్ని విషయాలు తెలుసుకోవచ్చు గురు.
చాలా క్లారిటీ ఏర్పడింది కదా.
క్లారిటీ ఏర్పడింది గురు.
ఇంతకుముందు న్యూమరాలజీలో మనము యాప్స్ ఎక్కువ ఉపయోగించి చెప్పేవాళ్ళం, ఇక్కడ ఉపయోగపడతాయి.
అవును గురు, ఉపయోగపడుతుంది. మనమే మాన్యువల్ క్లా క్యాల్కులేషన్ చేసి చెప్పాల్సి వస్తుంది, చూడంగా చెప్పచ్చు.
మాన్యువల్ చూడంగానే చెప్పొచ్చు ఇక్కడ. Very good. So last ఫైనల్గా నీకు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ న్యూమరాలజీ మధ్య తేడా తెలిసిపోయింది.
తేడా తెలిసిపోయింది.
Very good, all the best.
Okay, thank you.
Right right.